హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను చేపల పులుసు చేశానండి. కొరమైన చేపలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే చేపల పులుసులా కాకోకుండా ఈరోజైతే చాలా డిఫరెంట్గా చేశానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఈ చేప ముక్కలను అయితే కల్లుప్పు వేసేసి నీసువాసన అనేది లేకోకుండా కడుక్కోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి 4, కొంచెం కరివేపాకు. ఇది చేపల్లో జనండి. ఈ జనని నేను ఎప్పుడు కర్రీలో వేస్తానా అలా అని చెప్పేసి ఎప్పుడు వేయాలనేది తర్వాత చూపిస్తా చూడండి. పులుపుకు సరిపడినంత చింతపండుని అయితే ఇలా నానబెట్టి ఉంచుకోవాలి. ఉల్లిపాయలను కూడా నేను కర్రీలో ఎప్పుడు వేయాలనేది కూడా తర్వాత చూపిస్తా చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని అలానే 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అలానే పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేసేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని అయితే ఇలా ధనియాలను అయితే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఎప్పుడు చేసే చేపల పులుసు కంటే కూడా ఈరోజైతే కొంచెం వెరైటీగా చేస్తున్నానండి. అందరూ చేసేదే కానీ నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా చేయడం. చూడండి, ఇలా ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకుని అదే ప్యాన్లోనికి కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి. చేపల కూరలు అయితే ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. చూడండి, ఇలా ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలను అయితే ఫ్రైలాగా చేసుకోవాలి. నేను తాలింపులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదండి, తర్వాతకి వేస్తా. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రైలాగా అయిన తర్వాతనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని అలానే కారం కూడా వేసుకోవాలండి. చేపల కూర కాబట్టి పులుపు ఉంటుంది కదా, కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసేసుకుని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసేసి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. పులుపుకు సరిపడినంత చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుని ఇలా చింతపండు రసం యాడ్ చేసుకున్నప్పుడే ఉప్పు కారం పులుపు సరిపోనియో లేదో చూసుకుని చాలేకపోతే వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి రసాన్ని అయితే మరిగించుకోవాలండి. చింతపండు రసం మరిగేలోపు నేను ఉల్లిపాయలను ఏం చేస్తానని చెప్పాను కదా, చూడండి. ఇలా గ్యాస్ ఆన్ చేసి మనం పుల్కాలు కాల్చుకుంటాం కదా, అలాంటిది ఒక ప్యాన్ పెట్టేసేసుకుని దీని మీద ఉల్లిపాయలను అయితే ఇలా
ఉల్లిపాయలను అయితే ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేలాగా కాల్చుకోవాలండి. అప్పుడే ఉల్లిపాయ లోపల దాకా కాలిద్ది. ఇలా ఉల్లిపాయని కాల్చి చేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి.
చూడండి, ఎప్పుడు నేను పచ్చివే ఉల్లిపాయలు మిక్సీ పట్టి చేస్తా కదండి, అలా కాకోకుండా ఈరోజైతే ఇలా చేస్తున్నా.
చూడండి, ఉల్లిపాయలను అయితే ఇలా ఈవెన్గా ఇలా ఉల్లిపాయలు అయితే కాల్చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు చల్లారేలోపు వేయించి పెట్టుకున్న ధనియాలని ఇలా మెత్తగా రోట్లో అయితే దంచేసుకోవాలండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, కానీ మిక్సీలో వేయాలంటే ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, ఉల్లిపాయలు బాగా మెత్తగా అయిపోతే బాగోదు కదా అని చెప్పేసి నేను ఇలా రోట్లోనే వీటిని అయితే ఈ ధనియాలని జీలకర్రని అయితే ఇలా రోట్లో దంచేసుకుంటున్నా. ఇలా మెత్తగా అయిన తర్వాత ధనియాలు, వెల్లుల్లి ఒక 10, అలానే 2 అల్లం ముక్కలు. అల్లం ఎక్కువ వేసుకోవద్దండి, వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. ఇవి మిక్సీలో పట్టే వాటికంటే కూడా ఇలా రోట్లో దంచుకుని వేస్తేనే బాగుంటుంది. చూడండి, ఇలా దంచేసుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా పొట్టు తీసేసుకుని వీటినైతే రోట్లో వేసేసి దంచేసుకోవాలండి. బరకగానే దంచుకోవాలి, మరీ మెత్తగా వద్దండి. అందుకని చెప్పేసి నేను మిక్సీలో వేయకోకుండా ఇలా రోట్లోనే దంచుకుంటున్నా. ఉల్లిపాయ పేస్ట్ అయినా చేపల పులుసులోనికి గ్రేవీ వస్తుందండి. ఎప్పుడైనా సరే చేపల కూరలో ఉల్లిపాయని పచ్చివే మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కాల్చుకొని అయినా చేయొచ్చండి. చేపల కూరలో ఉల్లిపాయ పేస్టే టేస్ట్ అండి. చూడండి, ఇలా ఉల్లిపాయలని కొంచెం బరకగా దంచేసుకున్న తర్వాత వీటిని సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఎప్పుడు వేయాలో కూడా చెప్తా చూడండి అండి. ఇలా చింతపండు రసం మరుగుతుంది కదా, ఇప్పుడు చేప ముక్కల్ని వేసేసుకుని ఈ చేప ముక్కల్ని మునిగేలాగా చేసి మూత పెట్టేసుకుని
5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
ఇలా ఉడుకుతున్నప్పుడే చేప జన అని చెప్పాను కదండి, ఈ జననైతే ఇప్పుడే వేసుకోవాలండి. ఫస్టే వేసేసుకుంటే మెత్తగా ఉడికిపోయి పులుసులో కలిసిపోయిద్ది. చూడండి, ఇలా 10 నిమిషాల తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకుని మొత్తం ఇలా ఒకసారి అనేసేసుకుని కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు యాడ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేసి గ్యాస్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించేసుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా పులుసు ఎక్కువ ఉంది కదా అని చెప్పి ఎక్కువసేపు ఉడికించుకుంటే పులుసు అనేది చిక్కబడిద్ది. ఇలా కొంచెం పులుసుగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత గ్రేవీ అనేది సరిపోయిద్దండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, చేపల పులుసు అయితే గ్రేవీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. చూడండి, ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చేపల పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. అలానే నేను వేసాను కదండి జన అనేది, చూడండి ఈ జన కూడా చితికిపోలేదండి. చేపల ముక్కలు అయితే ఎలా ఉన్నాయి ఈ జన కూడా అంతే ఉంది. చూడండి ఈ ప్రాసెస్లో చేయండి. కొరమైన చేపల పులుసు అయినా ఏ చేపల పులుసు అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
చేపల పులుసు చేసిన రోజు కంటే కూడా మరుసటి రోజు తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.